ప్రపంచంలోనే అత్యంత ధనిక బోర్డు అయిన BCCI మౌలిక వసతుల కమిటీ సభ్యులుగా నియమితులైన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు సారథ్యంలో రాష్ట్రంలో క్రీడారంగం మరింత అభివృద్ధి చెందుతుందని మాజీ సర్పంచ్ అడబాల రత్న ప్రసాద్ తెలిపారు.
రమణయ్యపేటలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ముంబైలో జరిగిన BCCI board 94వ వార్షిక సర్వసభ్య సమావేశంలో కమిటీ సభ్యులుగా ఆంధ్ర క్రికెట్ సంఘం కార్యదర్శి సానా సతీష్ బాబును ఎన్నుకున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని, ఆలోచనను ఆరోగ్యకరంగా మార్చే ఔషధం క్రీడలు అన్ని అందు క్రికెట్ ముఖ్యమన్నారు. క్రికెట్ రంగమంతా ఉత్తరాదికే పరిమితమైందని, ఇటువంటి పరిస్థితుల్లో సతీష్ బాబు కమిటీ సభ్యుడిగా నియమితులు కావడం రాష్ట్రానికి గర్వకారణమన్నారు. రాష్ట్రంలో కొత్తగా స్టేడియంల నిర్మాణం, ఉన్న మైదానాలు ఆధునీకరణ, శిక్షణ సదుపాయాలు ఏర్పాటు, అంతర్జాతీయ స్థాయి పోటీలకు ఆతిథ్యమివ్వగల వేదికల అభివృద్ధి రాష్ట్రంలో మరింత పెరగనున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్తగా క్రీడల అభివృద్ధికి పాలసీ రూపొందించిందన్నారు. దీని ప్రకారం ఇప్పటివరకు ఉద్యోగాల్లో ఉన్న రిజర్వేషన్లను 2% నుంచి 3కు పెంచిందన్నారు. ఒలింపిక్, ఏషియన్ గేమ్స్లో పతకాలు సాధించిన వారికి నగదుతో పాటు గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వనుందన్నారు. క్రీడారంగంలో ప్రపంచ స్థాయి శిక్షణ ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని అడబాల తెలిపారు.
అందరికీ నమస్తే అండి. BCCI infrastructure and facilities committee సభ్యులుగా రాజ్యసభ సభ్యులు మన ప్రీతమ నాయకులు సానా సతీష్ గారు కమిటీ సభ్యుడిగా ఎంపిక కావడం చాలా హర్షించదగ్గ విషయం. ఇది రాష్ట్రానికి ఒక గర్వకారణం. మరి ఏదైనా ప్రజల ఆరోగ్యాన్ని, ఆలోచనలను ఆరోగ్యకరంగా మార్చే శక్తి ఒక్క ఔషధం ఒక్క క్రీడా రంగానికి ఉంది. అందులో ముఖ్యంగా క్రీడల్లో క్రికెట్ రంగం మరింత ప్రజల యొక్క అభిమానాన్ని సంపాదించింది. క్రికెట్ పోటీలు జరుగుతున్నాయంటే ప్రజలందరూ కూడా టీవీలకు అతుక్కుపోయే పరిస్థితి ఉంది. అటువంటి క్రికెట్ రంగానికి మరి సానా సతీష్ బాబు గారు కమిటీ సభ్యుడిగా ఎంపిక కావడం వలన మన రాష్ట్రంలో కొత్తగా మరి క్రికెట్ స్టేడియంల ఏర్పాటు, ఉన్న క్రికెట్ స్టేడియంలు అభివృద్ధి చేయడం, అదేవిధంగా మరి అంతర్జాతీయ స్థాయి క్రికెట్ పోటీలు కూడా మన రాష్ట్రంలో జరిగే అవకాశం మరింత ఎక్కువగా పెరుగుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా క్రికెట్ యొక్క క్రీడలను మరింత ప్రోత్సహించడానికి ఎన్నో చర్యలు ఆయన తీసుకుంటారనేది ఎటువంటి సందేహం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడల అభివృద్ధికి మరి కొత్త ఒక పాలసీని రూపొందించింది. ఒలింపిక్లోను కానీ ఏషియన్ గేమ్స్లో పాల్గొని ఉత్తమ ఫలితాలు సాధించిన వారికి గ్రూప్ 1 ఉద్యోగాలు ఇస్తుంది. అదేవిధంగా మరి ఉద్యోగాలు అంటే ఉత్తమ ఫలితాలు సాధించిన క్రీడాకారులకు మరి ఉన్న రిజర్వేషన్లు ఇప్పుడు ప్రస్తుతానికి 2% రిజర్వేషన్లు అయ్యి దాన్ని 3% కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. అదేవిధంగా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా క్రీడా మైదానాన్ని ఏర్పాటు చేయడం కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పాలసీలో రూపొందించడం జరిగింది. ఇలాగా ప్రపంచ స్థాయి శిక్షణ ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి సానా సతీష్ బాబు గారు ఒక ఆలోచన మేరకు మన రాష్ట్రంలో కూడా క్రికెట్ రంగం మరింత అభివృద్ధి చెందుతుందనేది వాస్తవం అది. మరి అదేవిధంగా ఇప్పుడు దాకా క్రికెట్ రంగం అంతా కూడా ఒక ఉత్తరాదికే పరిమితమైంది. అటువంటి స్థాయి నుంచి వేళ మన రాష్ట్రం నుండి సానా సతీష్ గారు ఎంపిక కావడం మన రాష్ట్రానికి ఒక గర్వకారణంగా మనం అందరం కూడా భావించాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సానా సతీష్ గారు మరోసారి అభినందనలు తెలియపరుస్తున్నాను.